Hi, this is Revathi. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్ సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. కథలోకి వస్తే శక్తి భరత్ దగ్గర ఉన్నప్పుడు విక్రమాదిత్య గారు తనకి కాల్ చేయటం, అది చూసి భరత్ షాక్ అవటం ఉంటుంది కదా. ఆ తర్వాత నుంచి స్టోరీ కంటిన్యూషన్. ఓ ప్రేమ ఓ పగ episode number forty one. Vikramaditya గారే ఫోన్ చేస్తున్నారు భరత్ అని స్పీకర్ ఆన్ చేసి హలో సార్ అని అంటుంది. నన్ను కలవాలి అన్నావు కదమ్మా, ఇప్పుడు నేను కాస్త ఫ్రీగా ఉన్నాను, వచ్చి కలుస్తావా అని అటు నుంచి విక్రమాదిత్య గారి మాటలు వినిపిస్తూ ఉంటాయి. అది చూస్తున్న భరత్కి తాగిన మత్తు దెబ్బకు వదిలిపోతుంది. హా, కాసేపట్లో వస్తాను సార్ అని అంటుంది శక్తి. ఇంతకీ పింకీ ఆరోగ్యం ఎలా ఉంది శక్తి అని అడుగుతాడు విక్రమాదిత్య గారు. పర్వాలేదు సార్, చాలా వరకు కోలుకుంది అని చెప్తుంది. విక్రమాదిత్య గారితో తను అలా మాట్లాడడం, పాప గురించి విక్రమాదిత్య గారు అడగటం చూసి భరత్కి దిమ్మ తిరుగుతుంటుంది. సరేనమ్మా, పాప జాగ్రత్త, వీలు చూసుకుని త్వరగా వచ్చేయి అని విక్రమాదిత్య గారు చెప్పి ఫోన్ పెట్టేస్తారు. శక్తి కూడా ఫోన్ పెట్టేగానే భరత్ ఆనందంతో ఉప్పొంగిపోతూ, అసలు విక్రమాదిత్య గారు నీకు ఎలా తెలుసు శక్తి అని అడుగుతాడు. దానికి సమాధానం చెప్పడానికి శక్తి తడబడుతూ ఉంటుంది. చెప్పు శక్తి, అంత పెద్ద ఇండస్ట్రియలిస్ట్ నీకు ఎలా పరిచయం? పింకీ గురించి కూడా అడుగుతున్నారంటే మీ ఇద్దరి మధ్య బాగానే పరిచయం ఉంది, అసలు వారు నీకు ఎలా తెలుసు అని అడుగుతాడు ఆనందపడుతూ. అది భరత్, నేను జర్నలిస్ట్ని కదా, ఫోటో కవరేజ్ చేయడానికి వెళ్ళినప్పుడు కాస్త పరిచయం అయ్యారులే అని అంటుంది. అంత పెద్ద పొజిషన్లో ఉన్న వ్యక్తి ఒక జర్నలిస్ట్తో ఇంతగా పరిచయం పెంచుకోవడం ఏంటి అని అడుగుతాడు. మాది మరీ అంత పెద్ద పరిచయం ఏమీ కాదులే భరత్, కానీ సార్ చాలా మంచివారు, నాతో బాగా కలిసిపోయి మాట్లాడతారు. సరే, నేను ముందు వారి దగ్గరికి వెళ్ళి కలవాలి అని చెప్పి వెళ్ళబోతుంటే ఆగు శక్తి అంటూ భరత్ ఆతృతగా శక్తికి ఎదురొచ్చి నిలబడతాడు. ఏంటి భరత్ అని అడుగుతుంది. భరత్ తన రెండు చేతులు పట్టుకుని, వారి పరిచయస్తుల కోసం నేను చాలా కాలంగా ఎదురు చూస్తున్నా శక్తి, కానీ వారి పరిచయస్తురాల్ని దగ్గర పెట్టుకొని ఇన్ని రోజులుగా పిచ్చివాడిగా ఉండిపోయాను. వారు నీకు పరిచయస్తులని నువ్వు కూడా నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు. సరేలే, ఇప్పుడు ఇవన్నీ వదిలేసేయ్. నిజంగా నువ్వు నాకు ఒక అదృష్ట దేవతవి. ఆ సామ్రాట్కి వారి పియ్యి అయిన చక్రవర్తి సిఫారసు ఉంటే నాకు నా శక్తి సిఫారసు ఉంది అనుకుంటాను. కానీ ఎలాగైనా ఈ అవకాశం నాకు వచ్చేలాగా చేసి ఆ సామ్రాట్ నుంచి నన్ను గెలిపించు శక్తి, ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తాడు.
ఆ సామ్రాట్ మీద నువ్వు గెలవడం కోసం నా ప్రయత్నం నేను ఖచ్చితంగా చేస్తాను భరత్. కానీ సార్తో మాట్లాడే వరకు రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది నేను చెప్పలేను, కాస్త వెయిట్ చేయి అని చెప్పి శక్తి వెళ్ళిపోతుంది. ఖచ్చితంగా రిజల్ట్ మన వైపు రావాలి శక్తి, మొదటిసారి నేను సామ్రాట్ మీద గెలవాలి అని అనుకుంటాడు సామ్రాట్ మీద కోపంతో. కాసేపటికి శక్తి విక్రమాదిత్య గారిని మీట్ అవుతుంది. పక్కనే వారి పిఏ చక్రవర్తి కూడా ఉంటారు. కూర్చో శక్తి అంటూ విక్రమాదిత్య గారు శక్తికి సోఫా చూపించి తనకు ఎదురుగా విక్రమాదిత్య గారు కూర్చుంటారు. Thank you sir అని చెప్పి శక్తి కూర్చుంటుంది. నువ్వు కూడా కూర్చో చక్రవర్తి అని అంటాడు విక్రమాదిత్య గారు. పర్వాలేదు సార్, మీరేదో మాట్లాడుకుంటున్నారు కదా, కానివ్వండి, నేను మళ్ళీ వచ్చి మిమ్మల్ని కలుస్తాను అని చెప్పి చక్రవర్తి వెళ్ళిపోతాడు. ఏంటమ్మా, ఏదైనా అర్జెంటు విషయమా అని అడుగుతాడు విక్రమాదిత్య గారు. అవును సార్, కొంచెం నా వరకు ఇది ఇంపార్టెంట్ విషయమే అని అంటుంది. ఏమిటది అని అడుగుతాడు. మీరు షేర్ హోల్డర్గా ఫైనలైజ్ చేసిన లాస్ట్ టూ మెంబర్స్లో భరత్ నాకు మంచి స్నేహితుడు, సన్నిహితుడు అని చెప్తుంది. అలాగా అని అంటాడు విక్రమాదిత్య గారు కాస్త ఆశ్చర్యపోతూ. అతని గురించి మీతో మాట్లాడదామని వచ్చాను సార్. మీ కంపెనీలో షేర్ హోల్డర్గా స్థానం సంపాదించుకోవడానికి చాలా ఆశగా ఎదురు చూస్తున్నాడు. ఈ అవకాశం భరత్కి ఏమైనా ఇప్పించగలుగుతారేమోనని రిక్వెస్ట్ చేయటానికి వచ్చాను సార్ అని అంటుంది. అది శక్తి, అఫీషియల్గా నేను ఇంకా అనౌన్స్ చేయలేదు, కానీ దానికి సామ్రాట్ సెలెక్ట్ అయ్యాడమ్మా అని అంటాడు విక్రమాదిత్య గారు. శక్తి ఆ మాటలకు నిరాశపడుతూ, అది సార్, మీ పరిచయాన్ని నా అవకాశంగా తీసుకుంటున్నానని దయచేసి అనుకోకండి. నా స్నేహితుడు భరత్ అంటే నాకు చాలా అభిమానం. నిజం చెప్పాలంటే నాకు అందరూ ఉన్నా నేను ఒక అనాథని. భరత్ నాకు స్కూల్ టైం నుంచి కూడా మంచి స్నేహితుడిగా, ఒక తోడుగా మెలుగుతూ వచ్చాడు. అతనికి కృతజ్ఞతగా నేను ఏదైనా సహాయం చేయగలిగానంటే అది ఈ ఒక్కటే సార్. అందుకే భరత్కి ఈ అవకాశం ఇవ్వమని మిమ్మల్ని ప్రాధేయపడటానికి వచ్చాను అని అంటుంది శక్తి. భరత్ సామ్రాట్ చిన్నతనం నుండి ఒకటే స్కూల్ అని, ఇద్దరి మధ్య పోటీతత్వం ఉందని నేను కూడా విన్నాను. అంటే నీకు సామ్రాట్ కూడా తెలుసా శక్తి అని అడుగుతాడు విక్రమాదిత్య గారు. తెలుసు సార్, సామ్రాట్ నాకు శత్రువైతే భరత్ నాకు మంచి సన్నిహితుడు. అంటే ఇక్కడ సామ్రాట్ శత్రువు అని చెప్పి ఏదో పక్షపాతంగా మాట్లాడడం లేదు.
బిజినెస్ వ్యవహారాలు సామ్రాట్ ఎంత తెలివైనవాడో భరత్ కూడా ఈక్వల్గా అంతే టాలెంట్ ఉన్నవాడే సార్. అది మీకు దాదాపు తెలిసే ఉంటుంది. కానీ చివరికి సామ్రాట్ని సెలెక్ట్ చేసే వెనక మీ ఉద్దేశాలు మీకు ఉండొచ్చు. కానీ ఈ ఛాన్స్ భరత్కి ఇవ్వమని నా మనసారా ప్రాధేయపడుతున్నాను అని రిక్వెస్ట్ చేస్తుంది. కానీ శక్తి, ఇది బిజినెస్ వ్యవహారాలమ్మా. ఇలాంటి విషయాల్లో నువ్వు జోక్యం చేసుకోకపోయి ఉంటే బాగుండేదేమో. నువ్వు అన్నావు కదా సామ్రాట్ భరత్ ఈక్వల్గా ఉంటారని, కానీ ఇక్కడ వాళ్ళ మధ్య ఒక ముఖ్యమైన డిఫరెంట్ ఉంది. భరత్ ఆల్రెడీ ధనవంతుడు. అతను ఆ పొజిషన్ని మొదటి నుంచి మెయింటైన్ చేస్తూనే ఉన్నాడు. కానీ సామ్రాట్ అలా కాదు. తను సంపాదించుకున్న సామ్రాజ్యం దాదాపు తన స్వయంశక్తితో నిర్మించుకున్నాడు. సామ్రాట్లో నేను అది చూసి ఫైనల్గా సెలెక్ట్ చేశాను అని అంటాడు. మీరు అంటున్నది కూడా కరెక్టే కావచ్చు సార్. కానీ సార్, పెద్దలు సంపాదించిన ఆస్తులు పోగొట్టిన పిల్లలు కూడా ఎంతోమంది ఉంటారు కదా సార్. కానీ భరత్ పెద్దలు సంపాదించిన ఆస్తుల్ని స్థిమితంగా కాపాడుకుంటూ తన హోదాని పెంచుకుంటూ రావడం కూడా స్వయం శక్తి అని అనుకోవచ్చు కదా సార్ అని అడుగుతుంది. నువ్వు నీ సన్నిహితుడి మీద ఉన్న అభిప్రాయంతో అలా మాట్లాడుతున్నావు శక్తి. ఉన్న ఆస్తులు కాపాడుకుంటూ రావడం ఒక ఎత్తు అయితే, అసలు ఆస్తులు లేకుండా పేరు పరపతి సంపాదించుకోవటం దానికి మించిన ఎత్తు. నేను సామ్రాట్ల కష్టపడుతూ పైకొచ్చిన వాడిని శక్తి. అందుకే ఈ విషయంలో నేను సామ్రాట్ని కాస్త సపోర్ట్ చేస్తున్నాను. కానీ ఒక్క ఆడపిల్లగా నువ్వు వచ్చి నీ స్నేహితుడి గురించి రిక్వెస్ట్ చేస్తుంటే నీ మాట కాదంటానికి కూడా నాకు కష్టంగా ఉంది. ఇప్పుడు నువ్వు వచ్చి నన్ను పూర్తి సందేహంలో పడేశావమ్మా అని అంటాడు. ఫైనల్ లిస్ట్లో భరత్ సెలెక్ట్ కాకుండా ఉండి ఉంటే నేను ఇప్పుడు భరత్ గురించి సపోర్ట్ చేస్తూ వచ్చేదాన్ని కాదు సార్. అంతమంది బిజినెస్ మ్యాగ్నెట్స్లో సామ్రాట్తో పాటు భరత్ కూడా నిలిచాడు అంటే అతను కూడా తెలివైన వాడే, అతను కూడా ఛాన్స్ ఇచ్చి చూడండి అని అడుగుతున్నాను. తర్వాత నిర్ణయం మీదే సార్. మీరు కాదు అంటే ఇక నేను కూడా ఎక్కువ ఫోర్స్ చేయలేను అని అంటుంది శక్తి. శక్తి మాటలతో విక్రమాదిత్య గారు ఆలోచనలో పడతాడు. కొద్దిసేపటికి చక్రవర్తి అంటూ పిఏని పిలుస్తాడు. సార్ అంటూ చక్రవర్తి లోపలికి వస్తాడు. షేర్ హోల్డర్గా మనం సామ్రాట్ని ఫైనల్ చేశాం కదా, ఈ నిర్ణయంలో ఒక చిన్న మార్పు తీసుకోబోతున్నాను చక్రవర్తి అని అంటాడు. ఆ మాటలకు చక్రవర్తి కాస్త కంగారు పడుతూ శక్తి వైపు చూస్తుంటాడు.
శక్తి నాకు మంచి సన్నిహితురాలు, తన మాటను కూడా గౌరవించాలనుకుంటున్నాను. అలా అని చెప్పి నీ మాటను తీసేస్తున్నానని అనుకోకు చక్రవర్తి. ఇక్కడ మీ ఇద్దరి నిర్ణయాలతో పాటు వారి ఇద్దరి మధ్య ఉన్న టాలెంట్ని కూడా నేను చూశాను కాబట్టి ఫైనల్గా ఒక నిర్ణయం తీసుకుంటున్నాను. సామ్రాట్కి ఫిఫ్టీ పర్సెంట్ షేర్ హోల్డర్గా ఇచ్చాను కదా, ఆ ఫిఫ్టీ పర్సెంట్లో భరత్కి సామ్రాట్కి డివైడ్ చేయాలనుకుంటున్నాను. అంటే ఆ ఫిఫ్టీ పర్సెంట్లోని ఇద్దరిని తీసుకోవాలనుకుంటున్నాను అని అంటాడు. సామ్రాట్ని కూడా తీసుకోవాలంటున్నాడు అనగానే శక్తికి అది కాస్త అసంతృప్తిగానే ఉంటుంది. చక్రవర్తి కూడా అంతే ఫీల్ అవుతుంటాడు. అమ్మ శక్తి, పూర్తిగా సామ్రాట్ని పక్కకు పెట్టి ఒక భరత్కి నేను అన్యాయం చేయలేను, సో ఇది నా నిర్ణయం అని అంటాడు. సరే సార్, అలాగే కానివ్వండి అని అంటుంది శక్తి. కానీ నిజానికి శక్తి కోరుకుంది అది కాదు, పూర్తిగా భరత్ మాత్రమే ఉండాలని వచ్చింది. కానీ అంతకన్నా ఎక్కువ చొరవ తీసుకోవడం మంచిది కాదని మౌనంగా ఉండిపోయింది. ఏంటి సార్ ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు అని అడుగుతాడు చక్రవర్తి. శక్తి మాటని కాదనలేని చక్రవర్తి వెళ్ళి ఈ విషయాన్ని ఒకసారి సామ్రాట్కి ఇన్ఫామ్ చెయ్యి, ఒక గంటలో భరత్ని సామ్రాట్ని ఇక్కడికి రమ్మని చెప్పు అని అంటాడు. సరే సార్ అని చెప్పి చక్రవర్తి ఆ నిర్ణయానికి బాధపడుతూనే అక్కడి నుండి వెళ్ళిపోతాడు. నువ్వు కూడా ఇక్కడే ఉండమ్మా, నీ ముందే వాళ్ళ నిర్ణయాలు తీసుకుని ఫైనలైజ్ చేద్దాము అని అంటాడు విక్రమాదిత్య గారు. సరే సార్ అంటూ శక్తి అక్కడే ఉండిపోతుంది. ఫోన్లో చక్రవర్తి మాటలు విని సామ్రాట్ షాక్ అవుతుంటాడు. శక్తి వచ్చి భరత్ గురించి మాట్లాడడం వల్ల విక్రమాదిత్య గారు ఈ నిర్ణయం తీసుకున్న సామ్రాట్, ఇక నేను కూడా ఏమీ చేయలేకపోతున్నాను అంటాడు చక్రవర్తి బాధపడుతూ. అసలు శక్తి విక్రమాదిత్య గారికి ఎలా తెలుసు అని అడుగుతాడు సామ్రాట్. అది నాకు కూడా కరెక్ట్గా తెలియదు సామ్రాట్, విక్రమాదిత్య గారి పర్సనల్ విషయాల్లో నేను జోక్యం చేసుకోలేను కదా, ముందైతే నువ్వు ఒకసారి సార్ని వచ్చి కలువు అని చెప్పి చక్రవర్తి ఫోన్ పెట్టేస్తారు. డామిట్, ఈ శక్తి నన్ను ఎన్ని రకాలుగా నాశనం చేస్తుందో తెలియడం లేదు అని తిట్టుకుంటూ సామ్రాట్ కోపంగా కిందికొస్తాడు. బయటకు వచ్చి కారు తీయబోతుండగా రాజశ్రీ పింకీని ఎత్తుకొని విండోల నుంచి బయటికి చూపిస్తూ ఉంటుంది. సామ్రాట్ కారు తీయబోతూ వాళ్ళ వైపు చూస్తాడు. హీరో అని మనసులో అనుకుంటూ పింకీ నవ్వుతూ ఉంటుంది. పాప నవ్వు చూడగానే సామ్రాట్ ఆ కోపం నుండి కాస్త చల్లబడతాడు.
ఎక్కడికి వెళ్తున్నావు సామ్రాట్, ఏదో కంగారుగా ఉన్నావేంటి అని అడుగుతుంది రాజశ్రీ. అదేమీ లేదమ్మా, కాస్త అర్జెంటు పనుంది, వెంటనే వచ్చేస్తాను అని చెప్పి చూసి చూడనట్టుగా పాపని ఆప్యాయంగా చూసి కార్ తీసుకొని వెళ్ళిపోతాడు. కార్ డ్రైవ్ చేస్తూ, రాక్షసి, ఆరోగ్యం బాగలేని కూతుర్ని ఇంట్లో వదిలేసి ఆ భరత్ కోసం కష్టపడుతుంది అని తిట్టుకుంటూ కోపంగా వెళ్తుంటాడు. సామ్రాట్ విక్రమాదిత్య గారి దగ్గరికి చేరేసరికి అప్పటికే భరత్ అక్కడికి చేరుకొని శక్తి పక్కన కూర్చొని ఉంటాడు. ఇద్దరు సామ్రాట్ని కోపంగా చూడటం, సామ్రాట్ వీళ్ళిద్దరినీ కోపంగా చూడటం కామన్గా జరుగుతుంది. రా సామ్రాట్ కూర్చో అని చెప్తాడు చక్రవర్తి. ఎదురుగా విక్రమాదిత్య గారు కూడా నవ్వుతూ, రా సామ్రాట్, నీకోసమే వెయిట్ చేస్తున్నాను అని అంటాడు. నమస్కారం సార్ అని చెప్పి విక్రమాదిత్య గారికి ఎదురుగా కూర్చుంటాడు సామ్రాట్. పక్క పక్కనే కూర్చున్న వాళ్ళిద్దరిని చూసి సామ్రాట్కి ఇంకా కోపం అనిపిస్తూ ఉంటుంది. భరత్ మాత్రం ఏదో సాధించబోతున్నాననే సంతోషంతో ఉంటాడు. మరి ఈ మీటింగ్ ఎలా ఉంటుంది, అక్కడ జరిగే పరిణామాలు ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో ఎలా ఉంది అనేది కామెంట్స్లో తెలియచేయండి. అలాగే ఈ ప్రాజెక్ట్ సామ్రాట్కి రావాలా లేక భరత్కి రావాలా మీ కామెంట్స్లో కూడా తెలియచేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము.